గ్యాస్ వినియోగదారులు పాస్ పుస్తకంతో ఆధార్ కార్డు అనుసంధానం చేసుకోవాలని పెట్రోలియం కంపెనీలు ఇచ్చిన ఆదేశాలతో ప్రతి ఒక్కరూ ఆధార్ అనుసంధానం చేసుకోవాలని పూర్ణిమ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు నాగేశ్వరరావు తెలిపారు. ఆధార్ అనుసంధానం కోసం పూర్ణిమ గ్యాస్ ఏజెన్సీ వద్ద వినియోగదారులు బారులు తీరారు. ఇటీవల జరిగిన ఎన్నికలలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఈ ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఒక్కరూ ఆధార్ అనుసంధానంతో పాటు వేలిముద్రలు కూడా వేయాలన్నారు.
నా పేరు Nageswararao, Purnima Indian gas agency డిస్ట్రిబ్యూటర్ని. ఒక వారం రోజుల నుంచి ఈ కస్టమర్ గ్యాస్ కస్టమర్స్ దగ్గర థంబ్ ఇంప్రెషన్ తీసుకొని వాళ్ళది ఫోటో తీసి థంబ్ ఇంప్రెషన్ వేయించుకొని పంపిస్తూ ఉన్నాం.
దేనికోసం అండి ఇది?
ఇది ఏం మాకేం చెప్పలేదు.
ఆ, అంటే ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఇచ్చారు? పౌర సరఫరాల అధికారి ఇచ్చారా?
కాదు, కంపెనీ ఇచ్చింది.
కంపెనీ, గ్యాస్ కంపెనీ ఇచ్చిందా?
అన్ని కంపెనీలు, మూడు కంపెనీలు ఇస్తున్నాయి, చేస్తున్నాయి.
ఇది మీ కంపెనీ
గతంలో థంబ్ ఇంప్రెషన్ తీసుకోలే, వాళ్ళ ఫోటో లేదు.
ఆ,
ఇప్పుడు ఆధార్ కార్డు పెడితే ఫోటో వస్తుంది, ఆ ఫోటోతో థంబ్ ఇంప్రెషన్ వేయించుకొని పంపించేస్తుంది.
మూడు సిలిండర్ల కోసం కాదా?
అది మాకేం ఇన్స్ట్రక్షన్స్ లేవు.
గ్యాస్ది ఏదో ఏకే చేసుకుంటారంట, దానికోసం వచ్చాం.
ఆ, అంటే ఈ ప్రభుత్వం మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పింది కదా, దానికోసమా లేకుంటే ఎందుకోసం?
అవన్నీ మనకు చెప్పలేదు.
ఆ,
మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పింది ఏం చెప్పలా.
ఆ,
వీళ్ళు చేస్తున్నాం రావాలంటే ఇండియన్ గ్యాస్ వాళ్ళు
ఆ. ఉన్నారా లేకపోతే ఎట్లా?
దానికి నూట యాభై రూపాయలు ఇవ్వాలంటగా పైపుకి.
ఆ.
మొన్న ఎనిమిది నెలల నాడు గ్యాసు పథకం పెట్టారు, మాకు ఉచితంగా గ్యాస్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఏదో ఏలు వేయాలంటే దానికోసం వచ్చాను.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మూడు మూడు సిలిండర్లు ఇస్తాను దానికోసం
దానికోసం ఏలేస్తేనంట కదా.
దానికోసమేనా? ఆ.